Repe sanivaram, అలానే sankastahara chathurthi. అదేవిధంగా 2023వ సంవత్సరంలో చివరి శనివారం, అలానే చివరి sankastahara chathurthi. కాబట్టి ratri padukune mundhu ప్రతి ఒక్కరూ కూడా మీ gas stov kindha idi ఒక్కటి pettandi. ఇక డబ్బు అనేది అయస్కాంతంలాగా ఆకర్షింపబడుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోతాయి. sankastahara chathurthi అంటే గణపతికి ఎంతో ఇష్టం. sankastahara chathurthi రోజున గణపతిని గర్కతో పూజిస్తే గనక అలాంటి వారికి తీరని కోరికలు కూడా తీరిపోతాయి. అలానే sankastahara chathurthi రోజున ఎర్రని పుష్పాలు, ఎర్రని మందారాలతో గణపతిని పూజించాలి. గణపతి అంటే మన యొక్క విఘ్నాలను తొలగించి ప్రతి పనిలో కూడా విజయాన్ని కలిగింపజేసేవారే గణపతి. పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం చూసుకున్నా సరే గణపతి యొక్క పూజ చేయనిదే ఏ పూజ, వ్రతము, కార్యము, శుభకార్యము జరపలేము. ఎందుకంటే పూర్వకాలం నుండి కూడా ముందుగా గణపతిని పూజించి తరువాతే ఇతర దేవతలను పూజించాలి అని పురాణాలు, శాస్త్రాలు వివరిస్తున్నాయి. గణపతి పూజను ముందుగా చేయని వారికి ఎప్పటికీ కూడా పనిలో విజయం కలగదు అని, ఆ పనిలో అన్ని ఆటంకాలే జరుగుతాయి అని పండితులు వివరిస్తున్నారు. అందుకే ముందుగా మనం గణపతిని పూజించాకే ఇతర పూజలను చేస్తూ ఉంటాము. అలాంటిది sankastahara chathurthi అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఇక ఈ సంవత్సరంలో చివరి sankastahara chathurthi కూడా కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. నిద్ర లేచిన వెంటనే ఇల్లు, వాకిలి, gas stov, వంటగది అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు అందమైన ముగ్గులను పెట్టాలి. గడప దగ్గర పసుపుతో గడపకు అందంగా రాసి ఆ తరువాత బియ్యం పిండితో ముగ్గును వేసి పసుపు కుంకుమను గడపకి పెట్టి గడపకి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని వెయ్యాలి. లేదా చిన్న చిన్న గణపతి అడుగులను కూడా వెయ్యాలి. ఆ తరువాత తలంటు శుభ్రంగా స్నానం ఆచరించాలి. ప్రతి ఒక్కరూ కూడా రేపు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. తలంటు స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో గుప్పెడు ఉప్పు, చిటికెడు పసుపు, గుప్పెడు దర్భగడ్డి అంటే గరికను వేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో తప్పనిసరి గణపతిని తలుచుకొని, గంగాదేవిని తలుచుకొని స్నానం ఆచరిస్తే గనక అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇక సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలను సంపాదించే మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. అంతేకాదు, మీ బుద్ధి, బలం, జ్ఞానం అనేది అధికంగా పెరుగుతుంది. మీపై ఉన్న చెడు దృష్టి దోషాలు కావచ్చు, నరదృష్టి కావచ్చు, తొలగిపోతుంది. ఆ తరువాత పసుపుతో గణపతిని తయారు చేయాలి. ఆ గణపతిని తమలపాకులో పెట్టి అక్షంతలు వేసి పూజించాలి. గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళని నైవేద్యంగా పెట్టాలి. లేదా పాయసాన్ని తయారు చేసి పెట్టినా పర్వాలేదు. ఎర్రని మందారం పూలు, గరికతో స్వామివారిని అర్చించాలి. ఓం గం గణేశాయ నమః అని 11 సార్లు లేదా 21 సార్లు లేదా 108 సార్లు ఇలా వీలైనన్ని సార్లు జపించాలి. ఆ తరువాత దీపం ధూపం సమర్పించాలి. మీ ఇంట్లో గణపతి విగ్రహం ఉంటే గనక ఆ విగ్రహానికి అభిషేకం జరిపించాలి. అంటే మీరే అభిషేకాన్ని చెయ్యాలి. ఆ తరువాత స్వామివారిని పూజించి దీపధూప నైవేద్యాలను సమర్పించాలి. ఇక శనివారంతో sankastahara chathurthi కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజు అంటే రేపు ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కూడా భక్తి శ్రద్ధతో పూజించాలి. స్వామివారికి ఇష్టమైనటువంటి తులసీమాలను సమర్పించాలి. అదేవిధంగా స్వామివారికి రేపు పచ్చ కర్పూరంతో హారతినివ్వాలి. ఇలా హారతి ఇస్తే స్వామివారు ఎంతో మురిసిపోతారు. అలానే మీ కోరికలను, సమస్యలను కూడా తీరుస్తారు. అప్పుల సమస్య నుండి బయటికి తెస్తారు. ఆర్థిక సమస్యలను తొలగిస్తారు. కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా స్వామివారిని పూజించండి. ఇక రేపు రాత్రి పడుకోబోయే ముందు gas stov kindha idi పెట్టడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఇంట్లో మీకు తెలియకుండానే ఉన్న దుష్టశక్తుల ప్రభావాలు తగ్గిపోతాయి. ఇంట్లోకి దైవశక్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి gas stov అంటే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఏదైనా పూజ చేసే సమయంలో ప్రసాదాలు, నైవేద్యాలను కూడా gas stov పైనే తయారు చేస్తూ ఉంటాము. అందుకే gas stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం అంటారు పెద్దలు. ఇక గ్యాస్ స్టవ్ని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో ఉండే gas stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి gas stov పైన ఎలాంటి మరకలు వంటివి లేకుండా పదే పదే శుభ్రం చేయాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను ఖచ్చితంగా 2 రోజులకు ఒకసారైనా ఉతకాలి. gas stov వెనకాల గోడ జిడ్డు పట్టిపోతే దానిని శుభ్రం చేయాలి. అలా చేసినప్పుడే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది. అమ్మవారికి శుచి, శుభ్రత అంటే చాలా ఇష్టం. అంతేకాదు, అలాంటి ఇంట్లో చేసే వంటలు కూడా రుచిగా ఉంటాయి. ఇక ప్రతిరోజు వంట చేసే సమయంలో మీకు స్నానం చేసే అంత టైం లేకపోతే కనీసం బ్రష్ చేసుకుని అయినా వంటను ప్రారంభించండి. ఇలా చేసినా పుణ్యం లభిస్తుంది. ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం స్నానం చేసి వంటలు చెయ్యాలి అంటే అది అసాధ్యం. పూర్వకాలంలో పెద్దవాళ్ళు కట్టెల పొయ్యి పైన వంటలు చేసేవారు. కట్టెల పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావించేవారు. కట్టెల పొయ్యి పైన ఎప్పుడూ కూడా ఆ మట్టి పొయ్యిని అందంగా అలికేవారు. ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టేవారు. ఆ తరువాత వంటను ప్రారంభించేవారు. అందుకే వారు చేసిన వంటలు అనేవి అమృతంలా ఉండేవి. శుచిగా చేసే ప్రతీది కూడా అందంగా అమృతంలా ఉంటుంది. అంతేకాదు, వారు డబ్బుకి లోటు లేకుండా ఆరోగ్యంగా జీవించేవారు. కానీ ఇప్పుడున్న జీవితాల ప్రకారం ఖచ్చితంగా gas stov అనేది ప్రతి ఇంట్లో ఉంటుంది. గ్యాస్ స్టవ్ని కూడా అదే విధంగా శుభ్రం చేసి ఇలాంటి నియమాలతోనే పాటించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి gas stov kindha మరి ఏది పెట్టాలో తెలుసుకుందాం. ratri 12 గంటల లోపు gas stov kindha idi పెట్టాలి. అయితే ఒక ప్లేట్ను తీసుకోవాలి. అది రాగి, ఇత్తడి, మట్టి, గాజు ఇలా ఏదైనా ప్లేటు కావచ్చు లేదా బౌల్ కావచ్చు. అందులో దొడ్డుప్పుని నిండుగా పొయ్యాలి. ఇక ఆ ఉప్పు తీసుకున్నటువంటి బౌల్లో గుప్పెడు దర్భగడ్డి అంటే గరికను వెయ్యాలి. ఎర్రని మందారం పూలు, గన్నేరు పూలను వెయ్యాలి. అందులోనే చిటికెడు కర్పూరాన్ని కూడా వేసి అది మీ gas stov kindha పెట్టాలి. మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉండే ఉప్పు, అందులో ఉండే ప్రతి వస్తువు కూడా ఒక కవర్లో వేసి పారే నీటిలో వెయ్యాలి లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేస్తే డబ్బు అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా అడ్డుగా ఆటంకంగా ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.